మన ఆలయాలు మన చరిత్ర కొత్త ఎపిసోడ్ ఇది. ఈ ఎపిసోడ్ మీకు తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే చరిత్ర ఎప్పుడూ గొప్పగా ఉంటుంది. సరే, ఈ వీడియోని చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరెన్నో మీ ముందుకు తీసుకువస్తాను. వీడియోని చూసే ముందు తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్లో రాయండి. అంతా మంచే జరుగుతుంది. ఇక చరిత్ర పుటల్లోకి వెళదాం. మీరు తెలుసుకోబోయే ఈ గుడి ఇప్పటిది కాదు, ఇది ఒక చరిత్ర. ముందు తరాలకు పూర్వీకులు అందించిన గొప్ప సంపద, ఎన్నో రహస్యాలు దాగి ఉన్న బంగారు గని, ఎన్నో కళాఖండాలు, మరెన్నో అద్భుతాలు. చోళ రాజుల పాలన, కళా నైపుణ్యం చూడని వారికి ఈ గుడే ప్రత్యక్ష సాక్ష్యం. అదే తంజావూరులోని బృహదీశ్వర ఆలయం. ఇది శైవాలయం, అంటే శివాలయం. ఒక్కసారి మనసులో ఓం నమ శివాయ అంటూ స్మరిస్తూ ఈ వీడియోని చూడండి. అద్భుతాలు, మహా అద్భుతాలు మీ ముందు ప్రత్యక్షమవుతాయి. మరెందుకు ఆలస్యం, ఇక తంజావూరు చరిత్ర పుటల్లోకి వెళదాం పదండి. 11వ శతాబ్దంలో చోళరాజులు తంజావూరును పరిపాలించారు. వారి పాలన అలా సాగిపోతుంది. వారి పాలనలోనే ఈ బృహదీశ్వర ఆలయం నిర్మించబడింది. దీనిని చోళరాజు రాజరాజ చోళుడు నిర్మించాడు. చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. చాలా పెద్దది. అంత అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ ఆలయాన్ని. రాజరాజ చోళుడు క్రీస్తు శకం 985 నుండి 1012 వరకు రాజ్యం చేశాడు, అంటే పరిపాలించాడు. సుమారు 27 సంవత్సరాల పాటు పరిపాలించాడు చోళరాజు. చరిత్ర ఆధారాలను బట్టి చూస్తే ఈ ఆలయాన్ని రాజు తన 19వ ఏటనే ప్రారంభించాడని తెలుస్తున్నది. అంత చిన్న వయసులో ఈ ఆలయం నిర్మించడానికి ఏదో బలమైన కారణమే ఉండి ఉండాలి, లేదా దైవ సంకల్పం అయ్యి ఉండాలి. కాకుంటే మరేమిటి, 19 సంవత్సరాల వయసులో అంత గొప్ప ఆలయ నిర్మాణం చేపట్టాడంటే మాటలా కాదు కదా. సరే, ఇదిలా ఉంటే ఈ గర్భగుడిలోని శివలింగానికి మాత్రం మరో ప్రత్యేకత ఉంది. అది 13 అడుగుల ఏకశిలతో నిర్మించారు. ఈ ఆలయానికి ఉండే ప్రాకారాలు చాలా విశాలమైనవి. ప్రాకారం పొడవు 793 అడుగులు కాగా వెడల్పు 393 అడుగులు. ఎంత పెద్దదో కదా. చోళరాజు కట్టించిన ఈ ఆలయం ఇప్పుడు భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా పిలువబడుతుంది. ఈ ఆలయంలో ఉన్న శివుడి పేరు రాజరాజేశ్వరుడు. మరాఠీలు ఈ ఆలయానికి బృహదీశ్వర ఆలయం అని పేరు పెట్టారు వాళ్ళు. మరో అద్భుతం ఏంటంటే ప్రధాన ఆలయాన్ని మొత్తం గ్రానైట్తో నిర్మించినది.
దీని నిర్మాణం కోసం సుమారు 1,30,000 టన్నుల గ్రానైట్ని వాడారు. గ్రానైట్ని ఈ రోజుల్లో ముక్కలు చేయడమే మహా కష్టం. అలాంటిది అన్ని టన్నుల గ్రానైట్ని ఎలా ముక్కలు చేశారు? అంత అద్భుత గుడిని తీర్చిదిద్దడానికి ఏం చేశారు? వీరు చేసిన కళా నైపుణ్యం తీరు ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టని రహస్యం. శివుడు ఉన్న చోట నంది తప్పకుండా ఉంటాడు కదా, మరి ఇక్కడ కూడా నంది విగ్రహం ఉంది. మరి మామూలుగా కాదు, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. నంది విగ్రహాన్ని కూడా ఏకశిలతో నిర్మించారు. నంది విగ్రహం సుమారు 20 టన్నుల బరువు ఉంటుంది, 2 మీటర్ల ఎత్తు ఉంటుంది, 6 మీటర్ల పొడవు ఉంటుంది, 2.5 మీటర్ల వెడల్పు ఉంటుంది. అబ్బో, మహా గొప్పతనమే కదా. శివలింగాన్ని ఏకశిలతో, నంది విగ్రహాన్ని ఏకశిలతో నిర్మించి తమ గొప్ప మనసును చాటుకున్నారు చోళరాజులు. ఇక మీరు బృహదీశ్వర ఆలయానికి వెళ్ళగానే ప్రధాన విమానం చూసి తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ప్రధాన విమానం 200 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. దీనికి ఒక పేరు కూడా ఉంది, దానినే దక్షిణ మేరు అంటారు. మరి ఇదంతా విన్న మీకు ఒక ఆలోచన రావచ్చు, ఈ గుడికి వాడిన గ్రానైటు ఎక్కడ ఉంది, ఎలా తీసుకువచ్చారు? అయితే వినండి, చెబుతాను. ఈ దేవాలయ నిర్మాణానికి అవసరమైన గ్రానైట్ నిక్షేపాలను ఇక్కడ నుండి, అంటే thanjavur నుంచి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న పుదుకోవై అనే ప్రాంతంలోని కొండలను తొలిచి అక్కడి నుంచి మంచి గ్రానైట్ను తెప్పించి ప్రధాన ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలుస్తుంది. ఆలయ పైభాగానికి కప్పుగా 80 టన్నులు అంటే 80,000 కేజీల బరువు గల ఏకశిలను ఉపయోగించారు. ఈ రాయిని గుడిపైకి చేర్చడానికి వారు ప్రత్యేకమైన వంతెన వంటి మార్గాన్ని ఎంచుకున్నారు. 13 అంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించడమే కాకుండా నర్మదా నది ప్రాంతం నుంచి తెప్పించిన 13 అడుగుల ఏకశిలను గర్భాలయంలో శివలింగంగా మలిచారు. ఈ శివలింగానికి అభిషేకం నిర్వహించడానికి రెండు వైపులా మెట్లను ఏర్పాటు చేశారు. మరి తప్పదు కదా, అంత పెద్ద విగ్రహం. ఇదిలా ఉంటే 8 అడుగుల వెడల్పు, 12 అడుగుల ఎత్తుగల నందీశ్వరుడి విగ్రహం కూడా ఏకశిలతోనే నిర్మించారు. లేపాక్షి బసవన్న తర్వాత ఆ స్థాయి విగ్రహం ఇదేనని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. 1000 ఏళ్ల కిందట కట్టిన ఈ ఆలయం అప్పట్లో ఇండియాలోనే అతిపెద్ద ఆకాశ హర్మం. 13 అంతస్తులు కలిగిన ఈ ఆలయంలో ఇండియాలోనే అతిపెద్ద శివలింగం ఉంది. ఈ ఆలయానికి మరికొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, వాటిని ఒకసారి చూడండి.
ఆలయాన్ని నిర్మించడానికి సిమెంటు, ఉక్కు ఎక్కడా వాడలేదు. పూర్తిగా 13 అంతస్తులను గ్రానైట్ రాయితోనే నిర్మించారు. ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ ప్రధాన గోపురం. చూసే సమయంలో జాగ్రత్త, మెడ పట్టేస్తుంది. ఇది 13 అంతస్తుల నిర్మాణం. ఎటువంటి గోడ సహాయం లేకుండా నిర్మించారు. ఏ ఆలయంలోకి వెళ్ళినా మన నీడ కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యపరిచే మరో అంశం, మిట్ట మధ్యాహ్నం సమయం అయ్యిందంటే చాలు ఆలయం యొక్క గోపురం నీడ ఎక్కడా కనిపించదు. గుడి నీడైనా కనబడుతుందేమో కానీ గోపురం నీడ మాత్రం ఎక్కడా అసలు కనిపించదు. అంత గొప్పగా తీర్చిదిద్దారు. ఈ ఆలయంలో మరో రహస్యం ఏంటంటే ఆలయంలో అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి. కొన్ని తంజావూరులోని వివిధ ఆలయాలకు త్వరగా చేరుకోవడానికి ఈ ఆలయం నుంచి దారి ఉంటుంది. మరికొన్ని మరణానికి దారితీసేవిగా ఉంటాయి. అన్నీ ఉపయోగకరమైనవి కావు. యుద్ధాల సమయంలో సులువుగా తప్పించుకోవడానికి వీటిని రాజరాజ చోళుడు ఏర్పాటు చేసుకున్నాడు. అన్ని సొరంగ మార్గాలు తప్పించుకోవడానికేనా అంటే కాదు. ఎవరైనా అందులో దిగితే మరణాలు సంభవించేవిగా కూడా కొన్ని సొరంగాలు ఉన్నాయి. వీటి గురించి చోళరాజుకు మాత్రమే పూర్తిగా తెలుసు. తగు జాగ్రత్తల కోసం వీటిని ఏర్పాటు చేసుకున్నాడని చరిత్ర చెబుతుంది. అయితే వందల సంవత్సరాల క్రితం నాటి గుడులు ఇప్పుడు శిథిలావస్థలో ఉంటాయి. అయితే ఈ గుడి మాత్రం చెక్కు చెదరకుండా అద్భుతంగా ఇప్పుడిప్పుడే కట్టారా అన్న రీతిలో ఉంటుంది. ఇన్ని వింతలు, ఇన్ని విశేషాలు నెలకొన్న ఈ గుడి ప్రపంచ వారసత్వ జాబితాలో చేరింది. అయితే ఇది ఇలా ఉండగా గుడి చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ పురావస్తు శాఖ వారు తవ్వకాలు జరుపుతూనే ఉంటారు. తవ్వకాలు జరిపిన ప్రతిసారి ఏదో ఒక శిల్పమో లేదా ఆనాటి కాలానికి చెందిన వస్తువో బయటపడుతూనే ఉంటుంది. ఆనాటి వైభవాన్ని చాటుతూ ముందు తరాలకు ఆనాటి కళా వైభవాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ గుడిలో ఆశ్చర్యపరిచే మరో టెక్నాలజీ అంశం గుడి చుట్టూ ఉన్న రాతి తోరణాలు. ఈ తోరణాల యొక్క రంధ్రాలు సుమారు 6 మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో వంపులతో ఉంటాయి. అంత చిన్న సైజులో రంధ్రాలు ఎందుకు పెట్టారు అన్నది ఎవ్వరికీ తెలియని అంశము. ఆలయ ప్రాంగణం సువిశాలంగా ఉంటుంది. ఇక్కడ మనం మాట్లాడుకునే శబ్దాలు మళ్ళీ ప్రతిధ్వనించవు. ఆనాటి ఆలయ శబ్ద పరిజ్ఞానాన్ని మెచ్చుకోక తప్పదు. చివరిగా ఒక మాట, ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇదండి మన ఆలయాలు మన చరిత్ర కొత్త ఎపిసోడ్ ఇది. మరిన్ని ఆలయ చరిత్రలు మీ ముందుకు కళ్ళకు కట్టినట్లు తీసుకువస్తాను. మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి చాలు.